ఎన్నో వ్యయ ప్రయాసల తరువాత మేము ఈ వీడియోలని మీ ముందుకు తీసుకువస్తున్నాము. కార్యక్రమం మధ్యలో వచ్చే 1-2 ప్రకటనలను దయచేసి స్కిప్ చేయకండి. అదే మాకు ఆదాయం.
జై శ్రీమన్నారాయణ. ధనుర్మాసంలో 25వ రోజు 25వ పాశురం మనం ఇప్పుడు నేర్చుకుంటున్నాం. ఇంతవరకు 24 పాశురాలు నేర్చుకున్నాం కదా. ఓం అస్మద్గురుభ్యో నమః. ఆండాల్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాల్ అరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిషయాల్ పాడి కొడుత్తాల్ నర్పా మాలై పూమాలై சூடி கொடுத்தாலை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடி நீ வேங்கடவர்க்கென்னை விதியென்ற விம்மாத்தம் நான் கடவா வண்ணமே நல்கு. ஒருத்தி மகனாய் ஒருத்தி மகனாய் ஒருத்தி மகனாய் పిరందు పిరందు పిరందు. రెండవ లైన్. ఓరిరవిల్ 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 ఒరుత్తి మగనాయ్ ఒరుత్తి మగనాయ్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా ఒళిత్తు వళరా ఒళిత్తు వళరా. తరిక్కిలానాగి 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 తాన్ తీంగు తాన్ తీంగు తాన్ తీంగు నినైందా నినైందా నినైందా. కరుత్తై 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 పిళ్ళైపిత్తు పిళ్ళైపిత్తు పిళ్ళైపిత్తు, కంగన్ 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 వయిత్తిల్ వయిత్తిల్ వయిత్తిల్, నెరుపెన్న నిన్రా నెరుపెన్న నిన్రా నెరుపెన్న నిన్రా, నెడుమాలే నెడుమాలే నెడుమాలే. ఉన్నై అరుత్తిత్తు ఉన్నై అరుత్తిత్తు ఉన్నై అరుత్తిత్తు, వందోం పరై వందోం పరై వందోం పరై, తరుదియాగిల్ తరుదియాగిల్ తరుదియాగిల్, తిరుత్తక్క తిరుత్తక్క తిరుత్తక్క, శెల్వముం శెల్వముం శెల్వముం, శేవగముం యాంపాడి శేవగముం యాంపాడి శేవగముం యాంపాడి, వరుత్తముం వరుత్తముం వరుత్తముం, తీరిందు తీరిందు తీరిందు, మగిలిందేలో రెంబావాయ్ మగిలిందేలో రెంబావాయ్ మగిలిందేలో రెంబావాయ్. ఇప్పుడు ఒక్కొక్క లైను చదువుతాను. మొదటి లైన్, ఒరుత్తి మగనాయ్ పిరందు ఒరుత్తి మగనాయ్ పిరందు. రెండవ లైన్, ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా. మూడవ లైన్, తరిక్కిలానాగిత్తాన్ తీంగు నినైంద తరిక్కిలానాగిత్తాన్ తీంగు నినైందా. నాలుగవ లైన్, కరుత్తై పిళైపిత్తు కంగన్ వయిత్తిల్ కరుత్తై పిళైపిత్తు కంగన్ వయిత్తిల్. ఐదవ లైన్, నెరుపెన్న నిన్ర నెడుమాలే నెరుపెన్న నిన్ర నెడుమాలే.
ఆరవ లైన్. ఉన్నై అరుత్తిత్తు వందోం పరై తరుదియాగిల్. ఉన్నై అరుత్తిత్తు వందోం పరై తరుదియాగిల్. ఏడవ లైన్. తిరుత్తక్క సెల్వముం సేవగముం యాంపాడి. తిరుత్తక్క సెల్వముం సేవగముం యాంపాడి వరుత్తముం తీరుందు మగిలిందేలో రెంబావాయ్. వరుత్తముం తీరుందు మగిలిందేలో రెంబావాయ్. ఇప్పుడు మొత్తం కలిపి పాశురాన్ని ఒకసారి అనుసంధానిస్తాం. ఒరుత్తి మగనాయ్ పిరుందు ఓరిరవిల్ ఒరుత్తి మగనాయ్ ఒళిత్తు వళరా తరిక్కిలానాగిత్తాన్ తీంగు నినైందా కరుత్తై పిళ్ళై పిత్తు కంగన్ వయిత్తిల్ నెరుపెన్న నిன்ற నెడుమాలే ఉన్నై అరుత్తిత్తు వందోం పరై తరుదియాగిల్ తిరుత్తక్క సెల్వముం సేవగముం యాంపాడి వరుత్తముం తీరుందు మగిలిందేలోరెంబావాయ్. 25వ పాశురం. ఇప్పటి వరకు స్వామిని నువ్వు అది చేశావు ఇది చేశావు అని తన బలానికి, శౌర్యానికి, రూపానికి, పాదానికి, ప్రతి అంగానికి కూడా మంగళాశాసనం తెలుపుకుంటూ వచ్చారు కదా గోదాదేవి గోపికలతో. ఇప్పుడు ఏమనుకుంటుందంట, అయ్యో మనము స్వామిని ఇన్ని విధాలుగా కీర్తిస్తున్నాం కదా, ఎవరైనా శత్రువులు విన్నారనుకో వీడికి ఇంత బలం ఉందా, స్వామికి ఇంత బలమా, ఇంత శౌర్యమా, ఇన్ని ఉన్నాయా అని ఏ రాక్షసుడు ఎటు నుంచి మీద పడి యుద్ధం చేస్తాడో, ఎంత దిష్టి తగులుతుందో కదా అని ఈ అందరం అన్నీ బయటికి చెప్పేస్తున్నామే ఎలా అనుకొని ఆండాల్ తల్లి ఏమంటుందంట, పేరు చెప్పకుండా ఒక ఆమెకు జన్మించి ఒక ఆమె దగ్గర దాగి దాగి పెరిగినటువంటి కృష్ణ పరమాత్మ. చూసారా, పేరు చెబితే ఎక్కడ స్వామికి ఏ హాని కలుగుతుందో అని ఒక ఆమె దగ్గర, ఒక ఆమెకు జన్మించి ఒక ఆమె దగ్గర దాగి దాగి, అంటే కంసుడు ఎక్కడ చంపేస్తాడో అనే భయంతో దాగి దాచి దాచి పెంచింది కదా యశోదానందనులు.
అది చెప్తుందన్నమాట. దేవకీదేవి ఎంత తపస్సు చేసి నా కడుపున పుట్టాలయ్యా నువ్వు అని దేవకి వేడుకుంటుందట. యశోదమ్మ నిన్ను నా చేతుల మీద పెంచే భాగ్యాన్ని కలిగించమని కోరిందంట. చూసారా, దేవుడిని మనం వేడుకున్నప్పుడు, దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు మన పెద్దలు చెప్తుంటారు, మనసు అనేది భగవంతునిపై కేంద్రీకరించి తప్పు పోకుండా శ్రద్ధగా మనకు కావలసింది పలకాలి అని చెప్తారు కదా. అలా దేవకీదేవి నువ్వు నా కడుపున జన్మించాలి అని చెప్పిందంట. అంతే, అందుకు కడుపున జన్మించాడు. యశోదమ్మనేమో నిన్ను పెంచి పోషించే భాగ్యం కలిగించమని చెప్పింది. కన్నా కనకపోయినా పెంచే భాగ్యం ఆవిడకిచ్చాడు. చూసారా విడ్డూరము. ఎవరినైనా ఏదైనా అనుగ్రహిస్తావు తండ్రి, శత్రువు అటువంటి వాడిని మాత్రం నిప్పు పెట్టి చంపేస్తావు. ఎందుకంటే ఎంతమంది శత్రువులను సంహరించాడు కదా ఆ పరమాత్మ, చేస్తావు కదా. ఎవరైనా నీ శరణు పెడితే మాత్రం తప్పకుండా కాపాడుతావయ్యా. అమ్మ యొక్క వక్షస్థలాన్ని చీల్చిన కాకాసురుణ్ణే క్షమించిన నీవు మమ్మల్ని కాపాడలేవా పరమాత్మ? ఎప్పుడైనా భగవంతుణ్ణి ప్రేమతో పరవశంతో కూడినటువంటిదే మనము ఆ ప్రేమ పరవశంతోనే వేడుకోవాలట. కానీ ఉట్టిగా వేడుకుంటే నాకు ఇస్తాడులే భగవంతుడు అలా వేడుకుంటే రాదంట. పుట్టుకే లేని పరమాత్మ ఇందులో చూసారా, అంటే పుట్టుకే లేని పరమాత్మ ఒక ఆమెకు పుట్టాడు, ఒక ఆమె దగ్గర దాగి దాగి పెరిగాడు. ఇది పరమాత్మ యొక్క అవతార రహస్య జ్ఞానాన్ని మనకు అమ్మ బోధిస్తుంది. మోక్షాన్ని పొందడానికి ఎన్నో మార్గాలు ఉంటాయట. అందులో ఒకటి సాధన, రెండవది కీర్తన, మూడవది శ్రవణం, నాలుగవది ప్రపత్తి. ఎన్నో ఉన్నాయి, ఇవి కాక ఇంకా ఎన్నో మార్గాలు ఉన్నాయి. కానీ అన్నిటికన్నా సులువైనది మాత్రం స్వామి అవతార రహస్య జ్ఞానం. ఈ భూమి మీద అవతరించాడే ఆయనని పరమాత్మగా గుర్తించడమే అవతార రహస్య జ్ఞానం అని మనకు గోదాదేవి వివరిస్తుంది. భగవంతుణ్ణి మనం కోరుకోవాలి. ఏమని కోరుకోవాలి? చాలా జాగ్రత్తగా. ఇప్పుడు దేవకీదేవి, యశోద వాళ్ళు రెండు రకాల కోరికలను కోరుకున్నారు. కానీ ఎలా? ఈమెకేమో జన్మించలేదు, ఆమెనేమో పెంచి పోషించలేదు. చూసారా? అందుకని ఎప్పుడైనా కానీ ఏం కోరుకోవాలి? మనం అందరం చల్లగా ఆనందంగా ఉండేలా చూడు, నన్ను ధర్మ మార్గంలో నడిచేలా చూడు, 10 మందికి నేను సంతోషాన్ని అందించేలా నన్ను అనుగ్రహించు అని వేడుకోవాలట. అందులోనే అన్నీ వస్తాయి మనకు. పరమాత్మ దివ్య స్వరూపాన్ని స్మరిస్తే మన శత్రువులందరూ కూడా నశించిపోతారట. పరమాత్మను మనం ప్రేమతో ప్రీతితో కొలవాలంట, భయంతో కొలవకూడదంట. ప్రేమగా ఒక మనిషిలాగా మనం మన అమ్మకు స్నేహితులకు ఎలా మన కష్ట సుఖాలు చెప్పుకుంటామో పరమాత్మతో కూడా అలా మాట్లాడాలట, అలా కొలవాలంట. కొలిచేటప్పుడు అన్నీ మర్చిపోయి ఏకాగ్రతే స్వామి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుంది అని గోదాదేవి ఈ పాశురం ద్వారా మనకు తెలియజేసింది. చూసారా, 25 రోజులు గడిచాయి ధనుర్మాస వ్రతం. రేపు 26వ రోజు 26వ పాశురం నేర్చుకుందాం. మీరు మాత్రం సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండే. ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు, కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.